ఓకే.
నా పేరు ఎం యుగంధర్, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పత్రికా సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో రాకముందు ఎన్నికల ప్రచారంలో నిరుద్యోగ యువతకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పిన ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు 12 నెలలకు సంవత్సరం అవుతున్నా నిరుద్యోగ భృతి మీద ఊసు లేకుండా, ఈ రోజు క్యాబినెట్ చర్చలు లేకుండా, నిరుద్యోగ భృతి ఇవ్వకుండా నిరుద్యోగులకి నట్టేట మోసం చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. అదే తరుణంలో కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 15 నుంచి వచ్చే నెల 16వ తేదీ వరకు నిరుద్యోగుల భృతి దగ్గర నిరుద్యోగ భృతి కోసం అప్లికేషన్ల సేకరణ, సంతకాల సేకరణతో విడత విడతలుగాను నిరుద్యోగ భృతిలో ఎంతమంది ఉన్నారు, ఈ రాష్ట్రంలో కూడా ఎంతమంది నిరుద్యోగ భృతి వెళ్ళట్లేదని కూడా దాన్ని కూడా మేము సర్వే చేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద తీవ్ర ఒత్తిడి తెచ్చి నిరుద్యోగులందరూ కూడా నిరుద్యోగ భృతి ఇచ్చే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తున్నాం అఖిల భారత యువజన సమైక్య ఆధ్వర్యంలో. అలాగే ఈ నిరుద్యోగ సంతకాల సేకరణలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వాలంటీర్లు కూడా పాల్గొని వాళ్ళు నిరుద్యోగులుగా చిరుద్యోగులుగా పనిచేసి వాళ్ళకి ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ కూడా నిరుద్యోగులుగా మార్చింది కాబట్టి తక్షణమే వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని మేము కోరుతున్నాం. రేపటి నుంచి 16వ తేదీ నుంచి జరిగే సంతకాల సేకరణలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్ర, మండల కేంద్రాల్లో నిరుద్యోగుల సంతకాల సేకరణ చేపట్టిన తర్వాత ఆ తర్వాత కలెక్టరేట్ల దగ్గర సామూహిక నిరాహార దీక్షలు, అలాగే కలెక్టరేట్ ముట్టడులకు కూడా రానున్న రోజుల్లో పిలిపిస్తాము అని చెప్పి మేము కోరుతున్నాం.